మన పార్టీ అధినేత, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కోట్లాది మంది హృదయాల్లో ఎలాంటి స్థానం ఉందో దాన్ని పూర్తిగా కన్సాలిడేట్ చేసి ఎన్నికల్లో దాని రిజల్ట్లో అది రిఫ్లెక్ట్ అయ్యే రకంగా తీసుకురావడంలో మీ పాత్ర అత్యంత కీలకమైందని అయితే మాత్రం నేను చెప్పగలను. దానికి తగినట్టు మీరు గేరప్ కావాల్సి ఉంటుంది. ఏ సిస్టమ్ అయితే ఎంటైర్ మన పార్టీకి పైనుంచి కింది వరకు, అది డేటా బిల్డింగ్ కావచ్చు, డేటా స్టోరేజ్ కావచ్చు, దాని సెక్యూరిటీ రిలేటెడ్ ఇది కావచ్చు, దాన్ని ఎప్పటికప్పుడు చేంజెస్ ఉంటే మార్చడం కావచ్చు, మన పార్టీని పైనుంచి కింది వరకు ప్రతి సెల్, ప్రతి కార్యకర్త తన అభిప్రాయం ఏదైతే ఎక్స్ప్రెస్ చేస్తాడో దీన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద లక్షలాది గొంతుకలు, వాయిసెస్ అన్నీ ప్రతిధ్వనించేట్టు, ఎక్కువ అయ్యేట్టు తీసుకెళ్ళడం. దాని అర్థం ఏంటంటే మొత్తం పార్టీ, పార్టీలో ఉండే సభ్యులు, పార్టీ నాయకత్వం, కోఆర్డినేటర్లు ఏ రోజుకు ఆ రోజు ప్రతి ఇంట్లో మన గొంతును వినిపించేటట్టు చేయడం. దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా మన దాన్ని ఆంధ్రప్రదేశ్ను తీసుకెళ్ళగలిగిన 5 ఏళ్లలోనే చేసి చూపించి పేదరికానికి శాశ్వత పరిష్కారంతో పాటు మధ్యతరగతి వరకు కూడా, అలాగే పచ్చి మోసం ఏదైతే చేశాడో చంద్రబాబు నాయుడు దగా రాష్ట్రాన్ని, అది ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేసి జనం తలల్లోంచి పోకుండా చేయాలి. అలాగే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే మనకు కావాలని వాళ్ళు అనుకునేట్టు చేయాలన్నా ఈ 5 ఏళ్లలో మనం చేయాల్సింది ఇంటర్నల్గా మనకు మనం ఆర్గనైజేషన్గా చేసుకోవాల్సింది, వాళ్ళ హామీలు నిలబెట్టుకోలేకపోతే దాన్ని క్వశ్చన్ చేస్తాం. మన పార్టీ గతంలో కంటే మెరుగైన ఇది సాధించాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులుగా ఇప్పుడు ఎవరైతే కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లుగా ఉన్నారో వాళ్ళు కానీ, తర్వాత ఎవరు వచ్చినా వాళ్ళు ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరు ఉంటారో, అలాగే ఎంపీ అభ్యర్థులు ఎవరు వస్తారో వాళ్ళు అత్యధిక మెజారిటీతో గెలిచే రకంగా వాళ్ళని తయారు చేయడానికి ఇప్పటి నుంచి వాళ్ళ పర్సనాలిటీ ఎలివేషన్ కానీ, వాళ్ళ యాక్టివిటీస్ రిఫ్లెక్ట్ కావడం కానీ, అవి తీసుకెళ్ళడం ఇది ఒక యాక్టివిటీ. ప్రజలకు ఈజీగా రీచ్ కావడానికి కావాల్సిన మార్గాలు డిజిటల్ పరంగా ఉన్నాయి కాబట్టి వాటన్నిటి ఫుల్లెస్ట్ దీనికి ఎగ్జాస్టివ్గా ఎక్స్ప్లాయిట్ చేసి వాడుకునే రకంగా మీరు ప్రిపేర్ కావాలి. ఎంతూజియాస్టిక్గా ప్రత్యర్థుల మీద దీనికైతే అగ్రెసివ్గా పనిచేయండి. I wish you all the best. Thank you, thank you very much.